భవన నిర్మాణం కూలీ క్షతగాత్రులైన కూలీలను స్కూల్ యాజమాన్యం అన్ని విధాలా ఆదుకోవాలని సీఐటీయూ మండల కన్వీనర్ పసల సూర్యారావు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం సమీపంలోని ప్రైవేట్ స్కూల్ భవన నిర్మాణం కూలీ క్షతగాత్రులై పట్నంలోని సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కూలీలను సీఐటీయూ నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా సూర్యారావు మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరమని అన్నారు. ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను, ప్రభుత్వాన్ని కోరారు. ఈ ఘటనలో క్షతగాత్రుల వైద్యానికి అయ్యే ఖర్చును భరించడంతో పాటుగా మూడు నెలల పాటు భృతిని కూడా ఇవ్వాలని స్కూల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
మరి ఈరోజు వేగవరంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నిర్మాణ సందర్భంగా చాలా ఘోరమైన ప్రమాదమే జరిగింది. కాకపోతే అదృష్టవశాత్తు ఆ ప్రాణాపాయం తప్పింది. కానీ మరి ఇటువంటి పెద్ద పెద్ద బిల్డింగులు నిర్మాణం చేసేటప్పుడు సరైన సేఫ్టీ మెజర్స్ పాటించకపోవడం అనేది కూడా ఆ బిల్డింగ్ యాజమాన్యం చూసుకోవాల్సిన అవసరాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తా ఉన్న ప్రభుత్వం వైపు నుంచి దాని లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఇతర ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు పర్యవేక్షణ లేకపోవటం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి ప్రమాదాలు అప్పుడు ఉపయోగపడటం కోసమే బిల్డింగ్ రంగ సంక్షేమ బోర్డు ఏర్పడింది. మరి ఆ డబ్బుల్ని గత ఆరు సంవత్సరాల నుంచి గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఆ బిల్డింగ్ రంగ ఆ సంక్షేమ ఫండ్ని బిల్డింగ్ రంగ కార్మికులకి ఉపయోగించకుండా ఆ నిరుపయోగంగా ఉంది. మొన్ననే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. మరి అది వెంటనే అమల్లోకి వస్తే ఎవరైతే ఇటువంటి సందర్భాల్లో నాలుగు రోజులు రెండు నెలల్లో పని చేయలేనప్పుడు దాని నుంచి మనకి భృతి ఇవ్వటం అనేది గతంలో జరిగేది. అలాగే ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ బిల్డింగ్ ఫండ్ ఉపయోగపడతా ఉంది. కావున బిల్డింగ్ సంక్షేమ బోర్డుని వెంటనే పునరుద్ధరించి ఈ సందర్భంగా మరి దాన్ని వెంటనే అమల్లోకి తీసుకురావాలని, రేపు భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేదానికోసం ప్రభుత్వం అన్ని రకాల కింద స్థాయి ఏ ఏ పరిధిలో ఉంటే నిర్మాణాలు ఆ పరిధిలో ఉన్న యాజమాన్య పంచాయతీలు కానివ్వండి, అలాగే మున్సిపాలిటీలు కానివ్వండి, ఆ పరిధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నిర్మాణ రంగ జరిగే ప్రదేశాన్ని పర్యవేక్షించడం ద్వారా ఈ ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గాయపడిన వారందరికీ కూడా ఆ యాజమాన్యం మొత్తం ఆ ఖర్చు అంతా భరించడమే కాకుండా వాళ్ళు రెండు మూడు నెలలు పనిలోకి వెళ్ళలేని స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా ఆ భృతిని కూడా చెల్లించాలని కోరుతా ఉన్నాం.